యూట్యూబ్ వీక్షకులకి బుద్ధవందనాలు. బౌద్ధం అజేయం పద్నాలుగో భాగానికి స్వాగతం. వేదాల్లో ఋగ్వేదం గురించి గతంలో మాట్లాడుకున్నాం. అది ఈ దేశ చరిత్రకి తొలి గ్రంథ ఆధారం. అది ఆ విధంగా మనం ఎప్పుడూ కూడా దాన్ని గౌరవించాలి. అంతేకాదండి, ఋగ్వేదం పెద్ద రుజువు కూడా. ఈ దేశ చరిత్రకి నిలబడి చెప్పే రుజువు ఋగ్వేదం. మనం ఏదైతే చరిత్ర నిర్వచించుకుంటున్నామో, ఏదైతే ఆర్యులు ఈ దేశం వాళ్ళు కాదు, భారతదేశానికి సాంస్కృతికంగా దాడి చేసిన మొట్టమొదటి వారని చెప్పుకుంటున్నామో, దానికి తగినన్ని సాక్ష్యాలు మనం ఎక్కడో బయట నుంచి సేకరించవలసిన పని లేదు. ముఖ్యంగా నా వీడియోల్లో నేను చెప్పే విషయాల్లో ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము వేదాలే ప్రమాణం. వేద సాహిత్య ప్రామాణికంగానే ఆర్యులు ఈ దేశానికి వలస వచ్చారని, ఈ దేశ మూలవాసులు కాదని చెప్పటమే నా ఉద్దేశం. దానికి నాకు దొరికిన ప్రధానమైన సాక్ష్యాలు కూడాను వేదాలే. మనం గతంలో కొన్ని విషయాలు చెప్పుకున్నాం, వేదాల్లో ఉన్న విషయాలు. ఇప్పుడు మనం కాలం గురించి చెప్పుకుందాం, వేద విజ్ఞానాన్ని కూడా చెప్పుకుందాం. అదే సమయంలో మనం గతంలో అనుకున్నట్లుగానే ఋగ్వేదంలో కాల విభజన ఉంది. మనం ఆశ్చర్యపోయే కాల విభజన ఉంది. వేద ఋషులు ఏమీ తక్కువగా అజ్ఞానులు కాదు, మహాజ్ఞానులే. ఖగోళ శాస్త్రాన్ని అద్భుతంగా పరిశోధించి పరిశీలన చేసి వేదాల్లో పొందుపరిచారు. వేదాల్లో కాల విభజన చాలా అద్భుతంగా ఉంది. తిథుల గురించి ఉంది, అంటే తేదీలు, మన నెలకి ముప్పై తిథులు. అలాగే నెలల గురించి ఉంది, మాసాల గురించి ఉంది, ఋతువులు, రెండు నెలలు ఒక ఋతువు, ఋతువుల గురించి ఉంది. తర్వాత ఆయనాలు, సంవత్సరంలో రెండు భాగాలు, మూడు ఋతువులు ఒక ఆయనం, ఆయనాల గురించి ఉంది, ఉత్తరాయణము దక్షిణాయనం గురించి ఉంది. తర్వాత సంవత్సరాల గురించి ఉంది. ఆ తర్వాత అతి దీర్ఘమైన పగలు ఉండే రోజు ఒకటి ఉంటుంది ఈ భూగోళం మీద, ఉత్తరార్ధగోళంలో. అతి దీర్ఘమైన రాత్రి ఉండే రోజు ఒకటి ఉంటుంది. వీటిని ఆయనాంతాలు అంటారు. ఆయనాంతాల గురించి ఉంది. ఇంకా పగలు రాత్రి సమానమైన రోజులు రెండు ఉన్నాయి, వాటిని విషవత్తులు అంటాం, ఈక్వినాక్సిస్, వాటి గురించి ఉంది. ఇంకా పన్నెండు రాసుల గురించి ఉంది, రాశి చక్రం గురించి ఉంది. మూడు వందల అరవై రోజులు సంవత్సరానికని ఉంది. మూడు వందల అరవై ఐదు కాదండి, చాలా కాలం ప్రపంచంలో అందరూ కూడా మూడు వందల అరవై రోజులు అనుకున్నారు. వేదంలో కూడా మూడు వందల అరవై రోజులనే ఉంది. ఇంకా మనం ఆశ్చర్యగొలిపే విషయం ఏంటంటే, మూడు సంవత్సరాలకు ఒకసారి వచ్చే అధిక మాసాన్ని కూడా ఋగ్వేదంలో లెక్కించి చెప్పారు. అంటే ఒక అద్భుతమైన ఖగోళ విజ్ఞానం, కాలజ్ఞానం ఆర్యులకు ఉంది. వాళ్ళు చెప్పారు, తిథుల గురించి చెప్పారు, ఆయనాల గురించి చెప్పారు, ఋతువుల గురించి చెప్పారు, ఏది మొట్టమొదటి ఋతువో చెప్పారు. అలా చెప్పే క్రమంలో అందులోనే మనకి చారిత్రకమైన సత్యాలు కూడా ఉంటవి. ఆ సత్యాలను ఎవరు దాచేవి కాదు. ఎందుకంటే ఆకాశంలో రాసుల్ని నక్షత్రాలను ఎవరు మార్చలేడు, అలా ఉంటాయి. ఆ చెప్పే విధానాన్ని బట్టి పలానా రాశి ఇక్కడ ఉంది అని చెప్పారంటే అది ఏ కాలమో మనం చెప్పొచ్చు. కాబట్టి అలాంటి ఆధారాలు వేదంలో చాలా ఉన్నాయి. వేదంలో ఉన్న ఖగోళ విజ్ఞానాన్ని అభినందిస్తూనే వేదంలో చెప్పిన ఈ ఖగోళ విజ్ఞానాన్ని బట్టి ఆర్యుల యొక్క రాక, వాళ్ళ యొక్క స్థితిగతుల్ని మనం చూద్దాం. ఈ చూసే క్రమంలో ముఖ్యంగా ఋగ్వేదంలో దీర్ఘతముడు అలాగే గృత్సమదనుడు అనే ఇద్దరు ఋషులు ప్రధానంగా ఈ ఖగోళ విషయాల గురించి ప్రస్తావించారు. ఋగ్వేదంలో అలాగే పక్షాల గురించి కూడా ఉంది. కృష్ణవర్ణం, శుక్లవర్ణం అని చెప్పని రెండు పక్షాల గురించి కూడా చెప్పారు. నెలలో ఉన్న రెండు భాగాల గురించి. నక్షత్రాలు ఇరవై ఏడు కదా, మన రాశి చక్రంలో ఉండే నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు. అశ్విని, భరణి ఇలా నక్షత్రాలన్నీ కూడా. ఈ నక్షత్రాల ఇరవై ఏడు నక్షత్రాల్లో ఋగ్వేదంలో కేవలం మూడు నక్షత్రాల పేర్లు మాత్రమే మనకు దొరుకుతాయి. అంటే మిగిలిన నక్షత్రాలు వాళ్ళకి తెలియదని కాదు, ఋగ్వేదంలో ఎక్కడ కూడా ఉటంకించల. మఖ, పుబ్బ, ఉత్తర ఈ మూడు నక్షత్రాల గురించే పదవ మండలం ఎనభై ఐదవ సూక్తం మూడవ రుక్కులో ఈ మూడు నక్షత్రాల గురించి ఉంది. అలాగే తిథుల పేర్లు కానీ ఒక ఏడెనిమిది తిథుల పేర్లు ఉన్నాయి. అలాగే నెలల పేర్లు కూడా పూర్తిగా లేవు. వాటి యొక్క కాల విభజన ఉంది కానీ ఋగ్వేదంలో వాటి యొక్క సమగ్ర స్వరూపం కనిపించదు. ఈ పేర్లన్నీ కూడాను తదనంతరం వచ్చిన దాదాపు క్రీస్తు పూర్వము ఎనిమిది వందల కాలము నాటి యజుర్వేదంలో మనకి అన్ని పూర్తిగా పేర్లతో సహా కనిపిస్తాయి. కాబట్టి ఋగ్వేదంలో మంచి ఖగోళ శాస్త్ర విజ్ఞానం ఉంది. ఈ ఖగోళ శాస్త్ర విజ్ఞానం గురించే తిలక్ గారు చెప్పారు. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే మన తెలుగువారైన గొబ్బూరి వెంకట ఆనంద రాఘవరావు గారు జ్యోతిర్వేదం అని ఒక చక్కని పుస్తకాన్ని రాశారు. అందులో ఋగ్వేదంలోని నక్షత్రాల్ని, రాసుల్ని బట్టి ఒక అద్భుతమైన వర్ణన చేశారు. ఆ వర్ణనలన్నీ దాదాపు కూడాను తిలక్ గారి యొక్క రచనకి అనుకూలంగానే ఉంటాయి. ఆ విషయం మనం తర్వాత ఎప్పుడైనా చర్చించుకోవచ్చు. అందులో ఎంత వాస్తవం ఉంది, ఎంత అవాస్తవం ఉందనే విషయాన్ని కూడా చర్చించుకోవచ్చు. కానీ ఒక అద్భుతమైన ప్రయత్నం మాత్రం చేశారు గొబ్బూరి వారు. ఇక ఋగ్వేదంలో ఋతువులు ఆరు అని లేదు. ఋగ్వేదంలో ఒకటవ మండలం ఐదవ సూక్తం పదవ రుక్కులో ఋతువులు ఐదు అని ఉంది. వాటి పేర్లు ఉన్నాయి అందులో. ఏంటది? హేమంత ఋతువు, శిశిరము, వసంతము, గ్రీష్మము, వర్షము. శరదృతువు ప్రస్తావన లేదు. మొట్టమొదటి ఋతువు హేమంత ఋతువు. హేమంత ఋతువు మొట్టమొదటి అవుతుంది కాబట్టి నెలల ప్రకారం చూసుకుంటే మార్గశిర పుష్యమాసాలు హేమంత ఋతువు కాబట్టి మొట్టమొదటి ప్రారంభ నెల మార్గశిరం.
అంటే ఋగ్వేద కాలము నాటి ఆర్యుల యొక్క ఉగాది హేమంత ఋతువులో మార్గశిర మాసం మొట్టమొదటి రోజున జరుగుతుంది. మనలాగా ఇప్పుడున్న వసంత ఋతువులో చైత్ర శుద్ధ పాడ్యమి రోజున కాదు, మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున హేమంత ఋతువులో జరుగుతుంది. అంటే హేమంతము, శిశిరము, వసంతము అంటే ఒక ఋతువు దాటి వెనక్కి వచ్చింది. ఇప్పుడు కాలం వస్తాయా ఋతువులు వెనక్కి నడుస్తాయా? హేమంతం నుంచి శిశిరానికి, శిశిరం నుంచి వసంతానికి, వసంతం నుంచి గ్రీష్మానికి, గ్రీష్మం నుంచి వర్షానికి, వర్షాన్ని నుంచి శరత్తుకి, శరత్తు నుంచి మళ్ళా హేమంతానికి, శిశిరానికి, ఇలా కాలం వెనక్కి నడుస్తుందా? నడుస్తుంది. దేనివల్ల నడుస్తుందంటే భూమి యొక్క విషవచ్చలనం వల్ల జరుగుతుంది. మనం గతంలో చెప్పుకున్నాం, భూమి తన చుట్టూ తాను తిరగటం, సూర్యుని చుట్టూ తిరగటమే కాదు, పడిపోయే బొంగరం తిరుగుతున్నట్లుగా అలా ఒక పల్టీ చేస్తుంది. ఈ పల్టీ చేయటానికి ఇరవై ఆరు వేల సంవత్సరాల కాలం పడుతుంది భూమికి. ఈ ఇరవై ఆరు వేల సంవత్సరాల్లో ఉదాహరణకి ఇప్పుడు మనకు వసంతం ఉందనుకోండి, మరలా ఋతువులన్నీ మారిపోతూ ఉంటాయి. ఒక నాలుగు వేల సంవత్సరాలకి, ఐదు వేల సంవత్సరాలకి ఇప్పుడు వసంతంతో ఉగాది కాలం ప్రారంభమైతే రేపు గ్రీష్మంతో ప్రారంభమవుతుంది. ఇంకో ఐదు వేల సంవత్సరాలు పోయిన తర్వాత అంటే పదివేల సంవత్సరాలకి వర్ష ఋతువుతో ప్రారంభమవుతుంది. ఇలా మారిపోతూ మారిపోతూ ఉంటాయి. మరలా ఇరవై ఆరు వేల సంవత్సరాల తర్వాతే మళ్ళా వసంత ఋతువు చైత్ర శుద్ధమి మొట్టమొదటిగా వస్తుంది. ఈ కాలం దాదాపుగా ఒక రెండున్నర వేల సంవత్సరాలు ఉంటుంది. ఒక్కొక్క ఋతువు ప్రాధాన్యతలో ఉంటుంది అనమాట. రెండున్నర వేల సంవత్సరాలు, అటు వెయ్యి ఇటు వెయ్యి సంవత్సరాలు మధ్యస్థంగా ఉంటుంది. ఒక రెండున్నర వేల సంవత్సరాలు మాత్రం ప్రధానంగా ఆ ఋతువే మొట్టమొదటి ఋతువుగా ఉంటుంది. ఇప్పుడు మనం ఋగ్వేద కాలం నాటి హేమంత ఋతువుని మొట్టమొదటి ఋతువుగా చెబితే, ఇప్పుడున్నది వసంత ఋతువు కాబట్టి ఎన్ని సంవత్సరాల క్రితం హేమంత ఋతువు మొట్టమొదటి ఋతువుగా ఉంది ఈ భూమి మీద, ముఖ్యంగా మన భారతదేశ గడ్డ మీద ఎన్ని సంవత్సరాల క్రితం హేమంతం మొట్టమొదటి ఋతువుగా ఉన్నది అని ఆలోచిస్తే ఆర్యుల కాలం తెలిసిపోతుంది. అలాగే వాళ్ళు ఐదు ఋతువులు అన్నారు, ఆరు ఋతువులు అనలేదు. ఆరు ఋతువులు అనే ప్రస్తావన యజుర్వేదంలో ఉంది, ఋగ్వేదంలో లేదు. యజుర్వేదం చాలా స్పష్టంగా ఉంది. యజుర్వేదంలో మొట్టమొదటి ఋతువు కూడా వసంత ఋతువేనే ఉంది, కానీ ఋగ్వేదంలో హేమంత ఋతువు ఐదు ఋతువులను ఉంది. ఇక్కడే మనం తెలుసుకోవాల్సిన విషయం, రహస్యం దాగి ఉంది. ఇదే మన చరిత్రను పట్టించే గొప్ప రుజువు. ఈ భూమి మీద ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఐదు ఋతువులు కనిపిస్తాయి, ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఆరు ఋతువులు కనిపిస్తాయి, ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి, ఏ కాలంలో ఉన్న వాళ్ళకి హేమంత ఋతువు మొట్టమొదటి ఋతువు అవుతుంది, ఏ కాలంలో ఉన్న వాళ్ళకి శిశిరం మొట్టమొదటి ఋతువు అవుతుంది, ఏ కాలం వాళ్ళకి వసంత ఋతువు మొట్టమొదటి ఋతువు అవుతుంది అని లెక్క వేస్తే మనకి ఒక చారిత్రక సత్యం బయటపడుతుంది. కాలం ఎప్పుడు ముందుకు వెళ్తూనే ఉంటుంది, కాలం వెనక్కి నడవదు, ఋతుధర్మాలే వెనక్కి నడుస్తాయి. అందుకని దీన్ని విషువత్ చలనం అంటారు. విషువత్తులంటే పగలు రాత్రి సమానమైన కాలాలు విషువత్తులు వెనక్కి నడవటం. ఉదాహరణకి మనం ఉత్తరాయణం అని చెప్పుకుంటామండి. ఉత్తరాయణ కాలం మనం లెక్కేస్తాం. మనం అందరం ఈ రోజున ఉత్తరాయణ పుణ్యకాలాన్ని జనవరి పద్నాలుగో తారీఖు అని చేసుకుంటాం మనం. కానీ ఈ రోజున ఖగోళ విజ్ఞాన శాస్త్ర ప్రకారం ఉత్తరాయణం డిసెంబర్ ఇరవై ఒకటి. డిసెంబర్ ఇరవై ఒకటితో దక్షిణాయన అంతం అయిపోయి ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్య ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అంటే సూర్యుడు దక్షిణాన ఉన్న మకర రేఖ దగ్గర నుంచి ఉత్తరం వైపు తన ప్రయాణం ప్రారంభిస్తాడు. దాన్ని మనం ఉత్తరాయణం అంటున్నాం. కానీ ఇప్పుడు డిసెంబర్ ఇరవై రెండు ఉందండి. అంతకుముందు మన క్యాలెండర్ల ప్రకారం ఇప్పుడు కూడా మన సంక్రాంతి ఎప్పుడు చేసుకుంటాం? జనవరి పద్నాలుగు ఉత్తరాయణం అని చేసుకుంటాం. అంటే ఎప్పటి లెక్క ఇది అని లెక్కేస్తే మనకి ఇరవై ఆరు వేల సంవత్సరాలు పడుతుంది ఈ విషువచ్చలనానికి. దీన్ని మనం రోజుల్లోకి అలా మార్చుకుంటే ఒక్క రోజు వెనక్కి రావాలంటే డెబ్బై రెండు సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు మనకి ఇరవై నాలుగు రోజులు తేడా ఉంది జనవరి పద్నాలుగుకి డిసెంబర్ ఇరవై రెండుకి ఉత్తరాయణ కాలానికి. అంటే ఇప్పుడు మనం చూస్తున్న పంచాంగంలో లెక్క ఎప్పటిది? పదిహేడు వందల ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం నాటిది. అంటే క్రీస్తు శకం మూడు వందల సంవత్సరాల నాటి పంచాంగాన్ని ఇప్పుడు మనం పరమ ప్రమాణికంగా చెప్పుకుంటున్నాం. అది ఈ పంచాంగాన్ని నమ్మేవారి యొక్క దౌర్భాగ్యం అది. కాబట్టి ఈ పంచాంగాలన్నీ కూడా ఇలా తప్పుడు తరగతూ ఉంటాయి. ఎందుకంటే ఈ మారిపోతూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఎందుకంటే ఈ విశ్వంలో ఏది స్థిరంగా లేదు. సూర్యుడు స్థిరంగా లేడు, గ్యాలక్సీలు స్థిరంగా లేవు, భూమి స్థిరంగా లేదు, అన్ని కదులుతూనే ఉంటాయి. ఈ విషువత్తు చలనం ఒక్క రోజుకి వెనక్కి రావాలంటే డెబ్బై రెండు సంవత్సరాలు పడుతుంది. ఇరవై నాలుగు రోజులు వచ్చింది కాబట్టి పదిహేడు వందల ఇరవై ఎనిమిది సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు మనం ఒక ఋతువు వెనక్కి వచ్చాం. ఋతువు అంటే రెండు నెలలు, అంటే అరవై రోజులు, అంటే ఎంత? నాలుగు వేల మూడు వందల సంవత్సరాలు అవుతుంది. నాలుగు వేల మూడు వందల సంవత్సరాల నాడు హేమంత ఋతువు మొట్టమొదటి ఋతువుగా ఉంది. అది లెక్క, ఇప్పుడు మనకు కావాల్సిన లెక్క. హేమంత ఋతువు నాలుగు వేల మూడు వందల సంవత్సరాల నాడు సుమారుగా కాస్త అటు ఇటుగా నాలుగు వేల సంవత్సరాల నాడు హేమంత ఋతువు మొట్టమొదటి ఋతువుగా ఉంది. ఇప్పుడు మనకి క్రీస్తు శకం రెండు వేల సంవత్సరాలు. ఈ రెండు వేలు క్రీస్తు పూర్వం రెండు వేలు కలిపితే క్రీస్తు పూర్వం రెండు వేలు పద్దెనిమిది వందల సంవత్సరాల మధ్య ఋగ్వేదంలో హేమంత ఋతువు మొట్టమొదటి ఋతువుగా ఉంది. అంటే మనం చెప్పుకునే చారిత్రక ఆధారాలకి వేదం కూడా రుజువు అందించింది, నిజం పలికింది. అవును, మీరు చెప్పేది నిజమే. ఆర్యులు ఈ సింధు ప్రాంతానికి వచ్చిన కొత్తలో హేమంతమే మొట్టమొదటి ఋతువు, హేమంతాన్ని మొట్టమొదటి ఋతువుగా వాళ్ళు భావించేవాళ్ళు, అక్కడి నుంచి వాళ్ళు సంవత్సర కాలాన్ని ప్రారంభించేవాళ్ళు. అంటే వాళ్ళు క్రీస్తు పూర్వం రెండు వేలు పద్దెనిమిది వందల సంవత్సరాల మధ్య వారని అర్థమవుతుంది. కాబట్టి హేమంత ఋతువు మొట్టమొదటి ఋతువు అని చెప్పటం ద్వారా ఆర్యుల యొక్క కాలం, చరిత్రకారులు ఏదైతే క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల్లో సింధు నాగరికతను ధ్వంసం చేయడానికి వాళ్ళు భారతదేశం వచ్చారని చెప్తున్నారో దానికి అదిగో రుజువు పలికింది హేమంత ఋతువు. ఇది మనం చేర్చిన విషయం కాదు, వేదంలో ఉన్న విషయమే, వేదం పలికిన నిజమే. ఇప్పుడు ఇంకొక అంశాన్ని చూద్దాం, ఐదు ఋతువుల విషయం. ఆర్యులు మధ్య ఆసియా ప్రాంతం నుంచి వచ్చారని చెప్పి మనం చెప్పుకున్నాం. మన భారతదేశంలో దాదాపుగా బీహార్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ మధ్యలో గుండా ఇరవై మూడున్నర డిగ్రీల కర్కట రేఖ వెళుతుంది. కర్కట రేఖ నుంచి ఇంక కొంత ప్రాంతం ఉంది మనకి, ముప్పై డిగ్రీల దాకా ఉంటుంది హిమాలయ ప్రాంతాలు. భూగోళం మీద కర్కట రేఖ ప్రాంతంలోనే ఆరు ఋతువులు కనిపిస్తాయి. ఇంకా కిందకు వచ్చిన కొద్దీ, ఉదాహరణ మనకి తెలుగు వారు మనమంతా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నాం. మనకు ఆరు ఋతువులు స్పష్టంగా కనపడవు, మనకు ఐదు ఋతువులే కనిపిస్తాయి. ఇంకా భూమధ్య రేఖ దగ్గరికి వెళ్ళామనుకోండి, అక్కడికి ఋతువులు ఉండవు. ఎప్పుడు వేసవి, వర్షం ఈ రెండే ఉంటాయి అక్కడ వాళ్ళకి. ఈయన కర్కట రేఖ దగ్గర నుంచి పైకి వెళ్ళామనుకోండి, ఉత్తరానికి వెళ్ళామనుకోండి, ముప్పై నలభై డిగ్రీల మధ్య ఉన్న ప్రాంతంలో ఐదు ఋతువులు మాత్రమే కనిపిస్తాయి. నలభై దగ్గర నుంచి యాభై వరకు ఉంటుంది. ఆ ప్రాంతంలో నాలుగు ఋతువులే ఉంటాయి. అందుకని మన ఆంగ్ల సాహిత్యం మనం చూస్తే వాళ్ళు ఎప్పుడు కూడా నాలుగు కాలాల గురించే చెప్తారు. యాభై నుంచి అరవై ఆరున్నర దాకా వెళితే అక్కడ రెండు మూడు రెండు మూడు ఋతువుల మధ్య దోబుసలాట జరుగుతూ ఉంటుంది. ఈ అరవై ఆరున్నర దగ్గర నుంచి తొంభై డిగ్రీల దాకా వెళితే రెండు ఋతువులు మాత్రమే అస్పష్టంగా ఉంటవి. ఇక తొంభై డిగ్రీల తర్వాత ఒకే ఒక్క ఋతువు మంచు ఋతువు, ఇంకొక ఋతువే ఉండదు. అందుకని మనం మొదట్లో ఆర్యులు ధ్రువ ప్రాంతం నుంచి వచ్చారని తిలక్ గారి మాట అవాస్తవం చెప్పుకుంది. అందుకే ధ్రువ ప్రాంతాల్లో ఋతువులు ఉండవు. కానీ ఋగ్వేదంలో ఐదు ఋతువుల గురించి మాట్లాడారంటే వాళ్ళు తప్పనిసరిగా ఋగ్వేద కాలంలోని ఋషులు వాళ్ళ జీవనం అంతా కూడాను ముప్పై నలభై డిగ్రీల మధ్య ఉత్తర అక్షాంశాల మధ్య జరిగిందని చెప్పి మనకు అర్థమవుతుంది. అందుకని వాళ్ళు ఐదు ఋతువులు చెప్పగలిగారు. అక్కడ ఉన్న వాళ్ళకి శరద్ ఋతువు ఉండదు. చాలా స్పష్టమైన ఆధారం అండి ఇది, గొప్ప సాక్ష్యం. అంటే ఋగ్వేద ఆర్యులు మధ్య ఆసియా నుంచి, స్టెప్పీ మైదానం నుంచి సింధు ప్రాంతంలోకి ఎంటర్ అయ్యారు అనే విషయాన్ని ఈ ఐదు ఋతువులు అనే విషయం చాలా స్పష్టంగా తెలియజేస్తాం. అయితే ఋగ్వేద కాలం మొత్తం వాళ్ళు సింధు ప్రజలతో అనేక సంఘర్షణలు జరిగి సింధువుల యొక్క కాలజ్ఞానాన్ని కూడా వాళ్ళు కొంత నేర్చుకుని యజుర్వేద కాలానికి గంగా మైదానంలో స్థిరపడ్డారు. అంటే క్రీస్తు పూర్వం ఎనిమిది వందల వెయ్యి సంవత్సరాల తర్వాత దాదాపు ఎనిమిది ఏడు వందలు ఈ కాలంలో వాళ్ళు గంగా తీర ప్రాంతానికి వచ్చేశారు. ఆ వచ్చిన విషయం కూడా యజుర్వేదంలో ఉన్న వాళ్ళ ఋతుచక్రమే తెలియజేస్తుంది. మరలా ఆ విషయం కూడా ఋగ్వేదంలో ఉన్న ఋతుచక్రం ఆర్యులు విదేశాల నుంచి వచ్చారు, ఐదు ఋతువుల ప్రాంతం నుంచి వచ్చారు, పద్దెనిమిది వందల సంవత్సరాల క్రితం క్రీస్తు పూర్వం వచ్చారు అనే విషయాన్ని తెలియజేస్తుంటే యజుర్వేదంలోని కాలచక్రం వాళ్ళు గంగా ప్రాంతంలో స్థిరపడ్డారు అనే విషయాన్ని తెలియజేస్తుంది. మనకి ఋగ్వేదంలో కనిపించని మాసాలు, తిథులు, సంవత్సరాలు, పక్షాలు, వాటి పేర్లన్నీ కూడాను మనకి యజుర్వేదంలో చాలా స్పష్టంగా ఉన్నాయి. అంటే క్రీస్తు పూర్వం ఎనిమిది వందల సంవత్సరాల నాటికి ఖగోళ శాస్త్రంలో ఈరోజు మనం ఏదైతే క్యాలెండర్ వాడుతున్నామో దాని మీద ఆర్యులకి సమగ్రమైన సమాచారం, అధికారం ఉంది. ఋగ్వేదంలో అధిక మాసం గురించి చెప్పారు. అలాగే యజుర్వేదంలో లుప్త మాసం గురించి కూడా చెప్పారు. ఈ రెండు విషయాల్లో వాళ్ళని చాలా మనం అభినందించాలి కూడా. అధిక మాసం అంటే ఎలా లెక్కిస్తామంటే సౌర దినాలు ఒక సంవత్సరానికి సూర్యుని బట్టి లెక్కేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు వస్తాయి. చంద్రుణ్ణి అంటే పౌర్ణాన్ని బట్టి లెక్కేస్తే మూడు వందల యాభై నాలుగు రోజులు వస్తాయి. అంటే పదకొండు రోజులు తేడా ఉంటుంది సౌర సంవత్సరానికి చాంద్ర సంవత్సరానికి. కాబట్టి మూడు సంవత్సరాలు, మూడు పదకొండు ముప్పై మూడు లెక్కేసుకున్న మూడు సంవత్సరాలకి ఒక అధిక మాసాన్ని చేరుస్తారు మన క్యాలెండర్లో. అలా కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత ఈ అధిక మాసాలు పెంచగా పెంచగా కొన్ని సంవత్సరాలకి కాలం మరలా తక్కువైపోతుంది. అప్పుడు కొన్ని సంవత్సరాలకి లుప్త మాసాలు అంటారు. అంటే లుప్తం అంటే తీసివేయబడిన మాసం, ఒక నెల ఉండదు అసలు ఆ సంవత్సరం. అలాంటివి పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి, నూట ఇరవై సంవత్సరాలకు ఒకసారి, నూట నలభై ఒక్క సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. ఆ లెక్క వేరుగా ఉంది. కానీ ఈ లెక్క కూడా యజుర్వేదంలో ఉంది. శుక్ల యజుర్వేదం ఏడో అధ్యాయం ముప్పైవ శ్లోకంలో ఈ లుప్త మాస విషయం ఉంది. అందుకనే అధిక మాసాల్ని లుప్త మాసాల్ని మల మాసాలు అంటారు. అవి శుద్ధమైన మాసాలు కాదని. ఇదంతా కూడా మనకి దర్శపూర్ణ మాస యాగం అని ఒక యాగం ఉంది యజుర్వేదంలో. అందులో వీటి వివరాలు మొత్తం ఉంటాయి. ఆ యాగాన్ని చేసే వ్యక్తినే సోమయాజి అంటారు. సోముడు అంటే చంద్రుడు. చంద్రకళలకు సంబంధించిన కాలగణన మొత్తం ఆ యాగంలో చెప్పబడుతుంది. అందుకని ఆ యాగాన్ని చేసే వ్యక్తిని సోమయాజి అంటారు. ఇంకా సోమయాజి అంటే సోమపానం చేసేవాడు అర్థం వేరే అర్థం కూడా తీసుకుంటారు. కానీ ఇక్కడ అర్థం ఏంటంటే చంద్రుడికి సంబంధించిన కళలకు సంబంధించిన మాసాలకు సంబంధించిన యాగం కాబట్టి దాన్ని సోమయాగం అంటారు. ఈ అధిక మాసాలు మనకు ఇప్పుడు తెలుసండి. రెండు వేల పదిహేనులో మనకి అధిక ఆషాఢం వచ్చింది, మళ్ళా పద్దెనిమిదిలో అధిక జ్యేష్ఠం వచ్చింది, తర్వాత రెండు వేల ఇరవై ఇప్పుడు ఈ సంవత్సరం అధిక ఆశ్వీజం వచ్చింది, తర్వాత రెండు వేల ఇరవై మూడులో అధిక శ్రావణం వస్తుంది, తర్వాత రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ అధిక జ్యేష్ఠం వస్తుంది. ఇలా అధిక మాసాలు మారుతాయి. ఇక్కడ మనం బౌద్ధ విషయం కూడా చెప్పుకోవాలి. బౌద్ధులు పూర్తిగా వాడేది చాంద్రమాన క్యాలెండర్, అందులో అనుమానం ఏమీ లేదు. బౌద్ధుల తర్వాతే చాంద్రమానానికి సంబంధించిన క్యాలెండర్ ఈ దేశంలో అభివృద్ధి చెందింది. అది మనం మరొకసారి మాట్లాడుకుందాం ఎప్పుడైనా సరే. అయితే బౌద్ధులు మాత్రం ఈ అధిక ఆషాఢం, అధిక జ్యేష్ఠం, అధిక ఆశ్వీజం, అధిక శ్రావణాలు ఎట్లాగో వేరు వేరు నెలలకి అధిక మాసాలు బౌద్ధులు అంగీకరించరు. బౌద్ధులు ఏ సంవత్సరం అధిక మాసం వచ్చినా అది ఆషాఢంతోనే కలుపుతారు. ఎప్పుడు అధిక ఆషాఢమే బౌద్ధంలో అధిక మాసంగా ఉంటుంది. ఎందుకంటే ఆషాఢ మాసం అనేది వర్షావాసానికి కాలంలో వచ్చే మాసం, వర్షావాస కాలంలో వచ్చే మాసం కాబట్టి అధిక మాసాన్ని ఆషాఢంతో చేర్చి వర్షావాసంలో కలిపేస్తారు బౌద్ధులు. కాబట్టి ఋగ్వేదంలో అధిక మాసం గురించి, యజుర్వేదంలో లుప్త మాసం గురించి ఉండటం మనకి చాలా ఆశ్చర్యాన్ని గొలిపే విషయం, గొప్ప వైజ్ఞానిక విషయం కూడా. మనం మరొక అద్భుతమైన విషయాన్ని చెప్పుకుందాం. యజుర్వేదంలో ఈ ఋతువుల గురించి చెప్తూ తూర్పు నుంచి వసంతం వస్తుంది, దక్షిణా నుంచి గ్రీష్మం వస్తుంది, పడమర నుంచి వర్ష ఋతువు వస్తుంది, ఉత్తరా నుంచి శరత్ ఋతువు వస్తుంది, పైనుంచి హేమంత శిశిర ఋతువులు వస్తున్నాయి అనే ఒక వర్ణన ఉంది. ఈ వర్ణన బట్టి చూస్తే ఇది మనకి గతంలో చెప్పుకున్నాం ఆర్యావర్తనం అని. ఈ ఆర్యావర్తనం ఉత్తర భారతదేశంలో ఏదైతే గంగా మైదానంలో ఆర్యావర్తనం ఉందో దానికి ఖచ్చితంగా సరిపోతుంది. మొట్టమొదటి విషయం చూద్దాం. తూర్పు నుంచి వసంతం వస్తుంది అని ఉంది. నిజం, భూమి ఎప్పుడూ కూడా పడమర నుంచి తూర్పు తిరుగుతూ ఉంటుంది కాబట్టి సూర్యోదయం తూర్పు నుంచి జరుగుతూ ఉంటుంది. అంటే మనకంటే తూర్పు దేశాల వారికి కాలం ముందుగా వస్తుంది, వాళ్ళకి వసంతం మనకంటే ముందుగా వస్తుంది వాళ్ళకి, తూర్పు గోళంలో ఉన్న వాళ్ళకి. మన దేశంలోనే ఇప్పుడు మనకంటే కూడా ఉత్తరప్రదేశ్, మన ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా కంటే కూడా అస్సాం, నాగాలాండ్, మేఘాలయ వాళ్ళకి ముందు వస్తుంది వసంతకాలం. అలాగే చైనా ఉంది మనకి, చైనాకి మనకి రెండున్నర గంటల కాల వ్యత్యాసం. అలాగే రెండున్నర నెలలు ఋతువుల వ్యత్యాసం కూడా ఉంటుంది. మనకంటే వాళ్ళకు ముందు వసంతం వస్తుంది. చైనాలో జనవరి ఫిబ్రవరిలోనే కొత్త సంవత్సరం వస్తుంది, మనకి మార్చి ఏప్రిల్లో వస్తుంది. అంటే రెండున్నరల తేడా ఉంటుందన్నమాట. అంటే మనకంటే చైనా వాళ్ళు దాదాపుగా ముప్పై ఐదు నలభై డిగ్రీలు తూర్పు రేఖాంశం దగ్గర ఉన్నారు చైనా. మనం ఎనభై డిగ్రీల దగ్గర ఉన్నాం, తూర్పు ఎనభై డిగ్రీల దగ్గర. అంటే నలభై డిగ్రీల వ్యత్యాసం ఉంది మనకి వాళ్ళకి రేఖాంశాల్లో. నలభై డిగ్రీల ముందు వాళ్ళకి వస్తుంది, అంటే రెండున్నర నెలల ముందే వాళ్ళకి వస్తుంది. అంటే చైత్రం లేకపోతే వసంతం అనేది ఎటు నుంచి వస్తుంది? తూర్పు నుంచి వస్తుంది. కాబట్టి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, ఓ వసంతమా నువ్వు తూర్పు దిక్కు నుంచి వస్తున్నావు అని చెప్పని యజుర్వేదంలో ఉంది. అలాగే ఓ గ్రీష్మమా నువ్వు దక్షిణా నుంచి వస్తున్నావు అని ఉంది. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఆర్యుల యొక్క ఆర్యావర్తనం ఎక్కడుందండి? ఇరవై మూడు డిగ్రీల పైన ఉంది, దాని కాస్త అటు ఇటుగా ఉంది ఉత్తర భారతదేశంలో. సూర్యుడు ఎటు నుంచి వస్తాడు? సున్నా డిగ్రీల భూమధ్య రేఖ దగ్గర నుంచి దక్షిణం నుంచి పైకి వస్తాడు. అంటే భూమధ్య రేఖ దగ్గర ఉన్న దేశాల వాళ్ళకి మనకంటే ముందు వేసవి వస్తుంది. ఫిబ్రవరి మార్చిల్లోనే భూమధ్య రేఖ వాళ్ళకి వేసవి కాలం వస్తుంది. అక్కడ స్కూల్ సెలవులు ఇస్తారు ఆ దేశాల్లో. మన ఆంధ్రప్రదేశ్ పదహారు డిగ్రీల దగ్గర ఉన్నాం ఉత్తరాన, మనకి మే నెలలో వేసవి వస్తుంది. ఇరవై మూడున్నర డిగ్రీల దగ్గర జూన్ జూలైలో వేసవి కాలాలు ఉంటాయి అక్కడ. కాబట్టి ఉష్ణం గ్రీష్మం ఎక్కడి నుంచి వస్తుంది? దక్షిణాన్ని నుంచి వస్తుంది. దక్షిణ భారతదేశం నుంచి సూర్యుడు ఉత్తరానికి వస్తున్న కొద్దీ వేసవి వస్తుంది. కాబట్టి ఓ దక్షిణ దిక్క నువ్వు మాకు గ్రీష్మాన్ని ఇస్తున్నావు అనటంలో చాలా అర్థం ఉంది. అంటే ఆర్యుడు ఎక్కడున్నారో అర్థమైపోతుంది మనకి. ఆర్యావర్తనం ఏదైతే అన్నామో మనం ఈరోజున ఉత్తర భారతదేశంలో ఆర్యావర్తనం అనే ప్రదేశం ఎక్కడ ఉందో దానికి చక్కగా సరిపోని తూర్పు నుంచి వసంతం వస్తుంది, దక్షిణా నుంచి గ్రీష్మం వస్తుంది అని. ఇదే కాదు, ఇంకొక విషయం, సౌత్ వెస్ట్ నైరుతి అంటాం, వర్షం వస్తుందన్నారు వాళ్ళు. అంటే మనం నైరుతి ఋతుపవనాలు. అలాగే శరత్ ఉత్తరా నుంచి హిమాలయ ప్రాంతం నుంచి వాళ్ళకి శరత్ వస్తుంది. ఇంకా పైనుంచి హేమంతం శిశిర వస్తుంటే హిమాలయాల పైభాగం నుంచి హేమంతకాలం శిశిర ఋతువు వస్తుంది అని చెప్పి తాము ఎక్కడ నివసించారో హిమాలయాలకి దక్షిణాపదానికి మధ్యలో ఉన్న ఆర్యావర్తనమే యజుర్వేద కాలంలో ఆర్యులు నివసించిన ప్రదేశము, గంగా మైదానము అనేది మనకి చాలా సుస్పష్టంగా ఈ యొక్క వర్ణన బట్టి అర్థమవుతుంది. ఆర్యులకి ఖగోళ జ్ఞానం ఎంత తెలుసో వాళ్ళు చెప్పిన ఖగోళ జ్ఞానమే వాళ్ళ యొక్క ఉనికిని కూడా తెలియజేస్తుంది. వాళ్ళు ఎక్కడున్నారు, ఎప్పుడున్నారు, ఎప్పుడు ఈ శ్లోకం చెప్పారు, ఎప్పుడు ఈ రుక్కును పలికారు, ఎప్పుడు ఈ మంత్రాన్ని పఠించారు, కాలానికి సంబంధించిన మంత్రాన్ని పఠించారు అనే విషయాన్ని మనం భౌగోళికంగా అన్వయించుకుంటే ఆర్యుల యొక్క ఉనికి చక్కగా అర్థమవుతుంది. ఈ వేదాల్లో ఉన్న ఈ ఋతువర్ణనే ఆర్యులు ఈ దేశానికి వలస వచ్చారు అంటానికి తిరుగులేని రుజువు. ఆర్యుల యొక్క ఖగోళ విజ్ఞానం మనం అబ్బురపరుస్తున్న ప్రపంచంలో చైనా వారు, మెసొపొటేమియా వారు, గ్రీకులు, ఐరోపా వారికి ఇంతకు మించిన గొప్ప కాలజ్ఞానం ఉంది. ఆ రోజుల్లోనే వాళ్ళు చాంద్రమానానికి సౌరమానానికి సంబంధించిన క్యాలెండర్లు వాడారు. ఇంకా చాలా స్పష్టమైన వాళ్ళకి కాలజ్ఞానం ఉంది. చైనా వాళ్ళైతే దాదాపుగా ఆ రోజుల్లోనే పదిహేను వందల గ్రహణాల గురించి చెప్పగలిగారు. ఎప్పుడు వస్తాయో రాబోయే కాలంలో రెండు వేల ఆరు వందల సంవత్సరాల్లో వచ్చే గ్రహణాల గురించి వాళ్ళు చెప్పగలిగారు. ఇంకెంకో అద్భుతమైన విషయం ఏంటంటే దక్షిణ అమెరికాలోని పెరు అనే దేశంలో మచు పిచు చుకో అనే ప్రాంతంలో ఇంకా జాతి ప్రజలున్నారు. అసలు వాళ్ళకి తెలిసిన ఖగోళ పరిజ్ఞానం ఆ కాలంలో ఎప్పటి వాళ్ళు వాళ్ళు క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరాల నాటి వాళ్ళు వాళ్ళు. అప్పటికి వాళ్ళకి తెలిసిన ఖగోళ పరిజ్ఞానం ఈ ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. అంత ఖగోళ పరిజ్ఞానం వాళ్ళకు ఉంది. కాబట్టి ఆర్యులకు ఒక్కడికే పెద్ద ఖగోళ విజ్ఞానం ఏం కాదండి. ఆర్యులకు తెలిసిన ఖగోళ విజ్ఞానం వారికి తెలుసు, అందరితో పాటే తెలుసు. అలాగే సింధు ప్రజలకు కూడా మంచి ఖగోళ శాస్త్ర విజ్ఞానం ఉంది. కొన్ని ముద్రలు లభించినాయి, రాసులకు సంబంధించి నక్షత్రాలకు సంబంధించిన ముద్రలు కొన్ని లభించినాయి సింధు నాగరికతలో కూడా. కాబట్టి ఆ కాలానికి ప్రపంచంలో ఎలాంటి ఖగోళ పరిశీలన ఉందో అది ఆర్యులకు కూడా ఉంది. ఇంతకంటే తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఇదే అమోఘమైన విజ్ఞానం ఏమీ కాదు, కానీ తీసివేయవలసింది కూడా కాదు. కానీ అందులో నుంచే మనం చరిత్రని ఎదుర్కొంటున్నాం. ఆ విధంగా వేదాలు మనకి సహాయపడ్డాయి. ఇంకా ఆర్యుల యొక్క గణిత పరిజ్ఞానం ఎలాంటిది, కంప్యూటర్ గణితానికి ఆర్యుల గణితం ఆధారమయ్యిందా, సింధు ప్రజల గణితం ఆధారమయ్యిందా అనే ఒక అద్భుతమైన ఆవిష్కరణని మనం వచ్చే సంచికలో చూద్దాం. అప్పటి వరకు సెలవు. అందరికీ బుద్ధవందనాలు. జై భీములు.